హాయ్ అండి, ఈ వీడియోలో mutton paya ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మేమైతే దీన్ని గారెకాల కర్రీ అంటామండి. చాలా చాలా బాగుంటుంది. గోట్ లెగ్తో ఈ విధంగా మనం కాస్త సెమీ గ్రేవీగా చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, అన్నం ఎందులోకైనా అదిరిపోవాల్సిందే. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నాలుగు మేకకాళ్ళని అయితే తీసుకున్నానండి. వీటిని జస్ట్ కాల్చిన తర్వాత పైన బాగా కత్తితో గోకేసేయాలి. నేను తీసుకున్న మేక చాలా ముదురుదండి, కాబట్టి ఎంత గోకినా కూడా అది బ్లాక్గానే ఉంది. ఒకసారి ఇలాగా పసుపేసి బాగా రుద్ది మనం వాటర్లో కడిగేసుకుని మీకు కావాల్సిన సైజులో ముక్కలుగా కొట్టించేసుకోవాలి. పసుపుతో కడుక్కుంటే మనకు ఎటువంటి వాసన లేకుండా కర్రీ టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం ఉడికించుకోవడానికి ఫస్ట్ అయితే వీటిని కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ అంత పసుపు, రెండు టేబుల్ స్పూన్లంత కారం పొడిని యాడ్ చేసుకుని ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళుప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కచ్చాపచ్చాగా లైట్గా దంచి తీసుకున్న ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయలు, ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ని యాడ్ చేసుకుని అలాగే అల్లం కూడా ఒక టేబుల్ స్పూన్ అంతా దంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనకు కరెక్ట్గా ముక్కలైతే ముప్పావు శాతం మునిగిపోవాలండి, అంతగా మనం మన ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం కరివేపాకు కొత్తిమీరని యాడ్ చేసేస్తే అవి ఉడికేటప్పుడు వాటి సారం టేస్ట్ అంతా కూడా కర్రీలో మిక్స్ అయ్యి చాలా చాలా బాగుంటుంది. తరువాత వీటిని మూత పెట్టి ఒక పది పదహైదు విజిల్లు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేనైతే తీసుకున్న కాళ్ళు ముదురు కాబట్టి పదహైదు విజిల్లు పైనే ఉడికించుకున్నానండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ సోంపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకోండి. మిరియాల ఘాటు ఈ కర్రీకి ఉంటేనే అనమాట టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. ఒక చిన్న చెక్క ముక్క, మూడు లవంగాలు, ఒక ఇలాచీ, వీటన్నిటిని చక్కగా మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టి బాగా అన్నిటిని ఈవెన్గా ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ విధంగా రంగు మారేంత వరకు చక్కగా వేగిన వాటిని పక్కకు తీసుకుని చల్లారనిచ్చి తర్వాత మిక్సీ జార్లో ఈ విధంగా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పొడి అయితే అవసరం లేదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్లో నేనైతే పద్దెనిమిది విజిల్లు పెట్టుకున్నానండి, పెద్ద కాళ్ళు కాబట్టి. మొత్తం మనకి ప్రెషర్ అంతా తగ్గిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. స్లోగా మీడియం ఫ్లేమ్లో ఉడికితేనే ఇది బాగా మెత్తగా ఉడుకుతాయి, మనకు బోన్ నుంచి కండవేరయ్యి వస్తుంది. అదేవిధంగా ఆ బోన్స్లో ఉన్న మంచి పోషకాలన్నీ కూడా మనకు పులుసులోకి మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఎక్కువ విజిల్ ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో ఈ విధంగా చక్కగా మొత్తం ఉడికిన తర్వాత దీన్ని పక్కన వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. తర్వాత ఇదే కుక్కర్లోకి నేను ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ అంతా ఉద్దిపప్పు, ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసి వీటితో పాటు కొద్దిగా సోంపు, మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసేసి చక్కగా వీటిని ఆయిల్లో వేగనివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయి మనకు చక్కగా వేగి మంచి సువాసన రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, దంచిన అల్లం వెల్లుల్లి లైట్గా కచ్చా పచ్చగా దంచి వేసుకోండి ఒక టేబుల్ స్పూన్ వరకు. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. తరువాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న mutton paya ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము మొత్తం యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసేసి ఇందులోకి మనం తగినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేను మళ్ళీ రెండు పెద్ద గ్లాసులంత వాటర్ అయితే యాడ్ చేశాను. మనకి ఎక్కువ సూప్గా కావాలి తాగడానికి, జలుబు దగ్గు ఉన్నప్పుడు తాగేలాగా కావాలనుకున్నప్పుడు మరి కాస్త వాటర్ ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడి మొత్తం యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి కలిసేలాగా మిక్స్ చేసేసి మరో ఒక నాలుగు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, టేస్టీ టేస్టీగా మన mutton paya అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, కాస్త సూప్ లాగా కావాలనుకుంటే మరి కాస్త వాటర్ యాడ్ చేసుకోవడం, లేదంటే ఇలాగే ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, అన్నం ఎందులోకైనా అదిరిపోతుందండి. నిజంగానే ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్.